చినుకై రాలవే, చినుకై రాలవే ఓ మేఘమా, చిగురాకు మేనుపై సొబగు సంతకమోలే, తళుకై జారవే కరిమబ్బు తునక, హరివిల్లు జతచేరి జలతారు మెలికవై, ముద్ద మందార రేకుపై ముత్తెపు సినుకోలే, కడలి అంచులపైన కదలేటి అలవై, పైరు పావడపైన పైడి మిసమిసవోలే, కొమ్మలను రెమ్మలను కొనగోట మీటుతూ జలజలారాలవే జల్లుగా మేఘమా, నీలాల ఆ నింగి ఆనందరాగమై పులకింతతో పుడమి పురివిప్పి ఆడిపాడేలా, చిరుగాలి పరదాల సవరించి చిటపటారాలవే చినుకు జవరాల, సరికొత్త భావాలు పలికించనీయవే, కదిలించి నా మదిలో మధుర కవితగా మెరిసి ఉదయించనీవే, మురిసి మానస రాగాల విహరించనీవే, నయనాలు మెరిసేటి నీ తళుకు బెళుకులు మనసు కుంచెతో మలచి మురిసిపోనీవే.